పద్మానగర్లోని పారమిత హెరిటేజ్ పాఠశాలలో ఆలయ అనే పేరుతో ఘనంగా వార్షికోత్సవ వేడుకలు జరిగాయి. ప్రముఖ విద్యావేత్త, పారమిత ఎక్స్ప్లోరికా విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఈ ప్రసాదరావు ముఖ్య అతిథిగా విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. సంస్కృతుల సమ్మేళనం అనే అంశం ఆధారంగా జరిగిన ఆలయ అనే ఈ వార్షికోత్సవంలో విద్యార్థులు తమ అద్భుత ప్రదర్శనలతో అలరించారు. కళ్ళు చెదిరే నృత్యాలు, హృదయ స్పందనలను పెంచే పాటలు, ఆలోచనలను రేకెత్తించే నాటకాలు ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశాయి. ఈ కార్యక్రమంలో భాగంగా భారతదేశంలోని వివిధ రాష్ట్రాల సంస్కృతులు ప్రతిబింబించాయి. ఈ విద్యా సంవత్సరంలో స్కాలర్షిప్ పరీక్షలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన ఆరు నుంచి తొమ్మిదవ తరగతి విద్యార్థులకు మొదటి బహుమతి యాభై వేలు, ద్వితీయ బహుమతి ముప్పై ఐదు వేలు, తృతీయ బహుమతి ఇరవై ఐదు వేలు మరియు నాలుగు ఐదు స్థానాల్లో నిలిచిన విద్యార్థులకు ఒక్కొక్కరికి పదివేలు, మొత్తం ఐదు లక్షల ఇరవై వేల రూపాయల నగదు బహుమతులను డాక్టర్ ఈ ప్రసాదరావు అందజేశారు. ఈ విద్యా సంవత్సరంలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను సహా ఓవరాల్ ఛాంపియన్షిప్ ప్రత్యేక కార్యకలాపాలలో తరగతి ఉపాధ్యాయులను డాక్టర్ ఈ ప్రసాదరావు జ్ఞాపికలతో సత్కరించి ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ ఈ ప్రసాదరావు మాట్లాడుతూ విద్యార్థులు భవిష్యత్తులో నేటి పోటీ ప్రపంచానికి అనుగుణంగా కాలంతో పోటీ పడుతూ ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలన్నారు. ఈ కార్యక్రమంలో పారమిత విద్యా సంస్థల డైరెక్టర్లు ప్రసూన, అనుకర్రావు, రష్మిత, వినోద్రావు, ఈ రాకేష్ ప్రసాద్, ప్రాచి, వియుఏ ప్రసాద్, టిఎస్వి రమణ, హనుమంతరావు, ప్రధానోపాధ్యాయులు హెడ్ గోపీకృష్ణ, సమన్వయకర్తలు నాగరాజు, రాము, రవీంద్ర, పాత్రో, భవానీ, సరిత, ఉపాధ్యాయుని ఉపాధ్యులు, వివిధ పాఠశాలల కరస్పాండెంట్లు, ప్రముఖ విద్యావేత్తలు, ప్రధానోపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Anaya means true colors of India.
And my most enthusiastic beloved children.
Now they have the national integration is a concept, all colors of India, and the children are beautifully trained.
Welcome to our annual day celebration twenty twenty-four, Alaya, True Colors of India.
They are showcasing their talents. Whatever they have learned this year, they are now they are able to showcase, uh, you know, uh, in front of the parents and the teachers.
I am very much delighted to stand before you today to present annual report of Paramita Heritage School Pinnacle for this academic year twenty twenty-four.
And I, uh, I'm happy to say that this year the children have really, you know, built up their skills, their personality, and in addition to their studies. And Paramita Heritage School is doing exceptionally very well in terms of high quality education based on national education policy.
So before getting into that, the purpose of conducting this annual day,
On this day, we are also uh, distributing scholarships worth five lakh, five, five and a half lakhs to the students who are meritorious in their maths, physics and chemistry.
it is the best opportunity for all the children to exhibit their talent in the form of a dance, singing, and drama.
And those scholarships will be issued.